చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకండి. వాతావరణ శాఖ భారీగా అంటే భారీగా హెచ్చరిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో చికెను తినవద్దు, చికెన్ తింటే అనారోగ్య పాలవుతారు. రానున్న 5 రోజుల్లో వర్షాలు కురుస్తున్నాయి భారీగా. కాబట్టి వాతావరణం మార్పులో ఆహారాలు, పదార్థాలు విష పదార్థాలుగా మారుతున్నాయి. కాబట్టి రోగాలు పాలవుతున్నాయి చికెన్లు, కోడులు. కాబట్టి కోడి మాంసం వినియోగించొద్దు. దాని ప్లేస్లో కావాలంటే కోడిగుడ్డు వినియోగించండి, కందిపప్పు తినండి, శ్రేష్టమైంది ఆరోగ్యానికి అని చెప్తుంది. భారీ వర్షాన్ని నుండి అతి భారీ వర్షాలు ఎడతెరపు లేకుండా విజయవాడ కాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ స్థాయిలో 35% దాటి వర్షపాతం నమోదవుతుంది. రైతులకి నారు మళ్ళు చూసుకొని వేసుకోండి, నారుమళ్ళు కుళ్ళిపోయే అవకాశం ఉంది అని చెప్పి వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అంతేకాకుండా వేగంగా, అతి వేగంగా వాహనాలు నడపొద్దు. నడపడం వల్ల రోడ్లు సరిగా లేవు, రోడ్ల మీద నీళ్లు నిలబడిపోతున్నాయి. ఆ నీళ్లు నిలబడడం వల్ల మీకు ప్రమాదాలు జరిగే సూచనలు ఎక్కువ కనబడుతున్నాయని చెబుతుంది. బంగాళాఖాతంలో వాయుగుండం పడింది. ఆ వాయుగుండ ప్రభావంతో వర్షాకాలం వల్ల రానున్న 5 రోజులు వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వేడి నీళ్లు తాగండి, కాచి మరగబెట్టుకొని చల్లార్చి నీళ్లు తాగండి. వాతావరణం మారింది అని చెప్తున్నారు. కాబట్టి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలి. అంతేకాకుండా క్షమించాలి, అంతేకాకుండా మన బెజవాడ కనకదుర్గ అమ్మవారు ఘాట్ రోడ్డు మూసివేశారు. భారీ వర్షానికి గత 14వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు మూసేశారు ఘాట్ రోడ్డు. మీరు కింద నుండే దర్శనానికి వెళ్ళాలి. ఎటువంటి పరిస్థితుల్లో రాళ్లు పడతాయేమో అని భయంతో, కొండ చీరలు నాని ఉంటాయి కాబట్టి భయంతో రాళ్లు పడిపోతాయేమో అని దుర్గగుడి దేవస్థానం కమిటీ వారు ఈవో ముందస్తుగా గేట్లు మూసేసింది. కానీ బస్సులు మాత్రం దుర్గ దేవస్థానం బస్సులు మాత్రం పంపించే విధంగా ప్రయత్నం చేస్తామంటున్నారు. మరి ఎంతవరకు జరుగుద్దో తెలియదు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. వర్షం వల్ల నీళ్లు ఆగుతున్నాయా లేదా అనేది. Thank you for watching our channel, your channel. Thank you.
చాలు.